దేవునికి ఎంత వేదన ఉండాలి, వారి కుటుంబానికి ఎంత వేదన ఉండాలి, వారి భార్యకి వారి కుమార్తెకి ఎంత వేదన ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా. కనుక నవ్వుతున్న వాళ్ళని నవ్వనీయండి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని జనాంగమా, మొన్నటి దినాన హైదరాబాద్ ప్రాంతంలో పరిచర్య వీధి సువార్త చేస్తున్నటువంటి వారిని బండ బూతులు తిడుతూ ఉన్నారు. ఆ వీడియో చూసినప్పుడు చాలా వేదన అనిపించింది, చాలా బాధ అనిపించింది. అంటే క్రైస్తవులకు ఒక న్యాయం, వాళ్ళకు ఒక న్యాయమా? ఇదేమి రాజ్యాంగం, ఇదేమి న్యాయం? చాలా బాధ అనిపించింది ప్రియమైనటువంటి దేవుని జనాంగమా. చూడండి, అంటే నా బాధ అంతా ఏంటంటే ఆయన తిండి తినలేదు. ఏ ఒక్క స్థలములో కూడా ఆయన హైదరాబాదులో ప్రారంభమైన వ్యక్తి రాజమండ్రి వరకు కూడా అసలు భోజనం చేయలేదు. ఆయన ఓన్లీ మందు, తాగుడు, త్రాగుడు, బార్ షాప్, బార్ షాప్. అసలు ఎలా నమ్మబుద్ధి అవుతుందండి? కనీసానికి మాస్క్ తీయలేదా? ఒక సేవకుణ్ణి త్రాగుబోతుగా చిత్రీకరించారు. ఎంత బాధ అనిపిస్తుందంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే బైకు పగడాల ప్రవీణ్ నువ్వు పడిపో ఫస్ట్, నువ్వు పడిపోయిన తర్వాత నేను వస్తా అని ఆకాశంలో ఆగిపోయిందా? ఆకాశంలో ఆగిపోయి కింద పడ్డదా? చాలా బాధాకరం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. వారి కుటుంబం కొరకు, వారి పరిచర్య కొరకు భారము కలిగి ప్రార్థన చేయండి. దేవుడే వారి కుటుంబానికి తోడుగా ఉండాలి. దేవుడే ఆ బిడ్డకు న్యాయము చేయాలి. న్యాయము తీర్చే దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఆయన అన్యాయము చేసే దేవుడు కాదు. 9వ కీర్తన గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనంలో ఆయన జగత్తుకు న్యాయము తీర్చే దేవుడై ఉన్నాడు. ఈ జగత్తుకి న్యాయము తీర్చే దేవుడు ఒక్కడే, ఆయనే యేసయ్య. ఈరోజు వేదనతో ఉన్నావేమో, బాధతో ఉన్నావేమో, ప్రతి క్రైస్తవుడు ఈరోజు వేదన పడాల్సిన పని లేదు. ఈరోజు పగడాల ప్రవీణ్ అన్న చనిపోవచ్చు, ఆయనను చంపేయవచ్చు, కానీ వందల వేల మంది పగడాల ప్రవీణ్ అన్నలు లేకపోతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాల, గట్టిగా చప్పట్లు కొట్టాల. ఈరోజు నీ కన్నీళ్లను దేవుడు తుడవబోతున్నాడు. పగడాల ప్రవీణ్ అన్న కుటుంబాన్ని దేవుడే ఓదార్చబోతున్నాడు. ఎవరు తప్పుగా మాట్లాడొద్దు. పగడాల ప్రవీణ్ అన్న ఒక హత సాక్షి. పగడాల ప్రవీణ్ అన్న కుటుంబాన్ని దేవుడే ఓదార్చాలి. ఆయన వదిలి వెళ్ళినటువంటి ఈ పరిచర్యను దేవుడే జరిగించి కాపాడునుగాక. అనేక మంది ప్రవీణ్ పగడాలలు లెగుదురుగాక. కృప కలుగునుగాక. వారి కుటుంబానికి న్యాయం జరిగించండి. వారి పిల్లలను మీరు ఓదార్చండి. ప్రవీణ్ పగడాలన్న విషయంలో మీరు అద్భుతం జరిగించండి. నీ కృపతో నింపండి. సర్వోన్నతుని శక్తి బిడ్డలపై రిలీజ్ అవ్వును గాక. కృప కలుగును గాక. వారి పిల్లల్ని, వారి భార్యని, వారి పరిచర్యని, వారి వ్యాపారాలను దీవిస్తూ ఆశీర్వదిస్తున్నామని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి.